కృష్ణ గారి నాయకత్వం, కృష్ణ గారి నాయకత్వం, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు. సర్పంచ్ అభ్యర్థి కృష్ణ గారి నాయకత్వం, సర్పంచ్ అభ్యర్థి మూక కృష్ణ గారి నాయకత్వం, కత్తెర గుర్తుకే.
ఉన్నారు.
మొగిలిగిద్ద గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారం. మొగిలిగిద్ద గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నేను టీఆర్ఎస్ పార్టీ తరఫున నేను అభ్యర్థిగా డిక్లేర్ అయ్యి నామినేషన్ వేసి జరగడం జరిగింది. ఈ రోజుతో ప్రచారం ముగియబోతుంది కాబట్టి మేము ఈరోజు చిన్నగా ర్యాలీ చేసుకుంటున్నాము. ఆ ర్యాలీలో భాగంగా మాకు వివిధ షాద్నగర్ మున్సిపల్ నుండి వచ్చినటువంటి అంతన్న కానివ్వండి, గౌజాన్ అన్న కానివ్వండి, అడ్డుబాయి కానివ్వండి, మంగ వెంకటేష్ అన్న కానీ, ఇంకెవ్వరైనా అందరికీ పేరు పేరున, అదేవిధంగా మా గ్రామస్తులు, మా గ్రామ పెద్దలు, మా యొక్క గ్రామ యువత, యూత్, మహిళలు అందరికీ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు మా గ్రామస్తులకు అందరికీ నాకు వారి యొక్క అమూల్యమైన ఓటు వేసి నన్ను అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించి గ్రామ పంచాయతీకి పంపిస్తారని కోరుకుంటున్నా. అదేవిధంగా గ్రామ గ్రామంలో ప్రతి దానికి కూడా నేను అభివృద్ధి చేస్తానని కోరుకుంటున్నా. ఇంకొకటి, గతంలో పాలకులు ఏం చేసినారంటారంటే గ్రామ పంచాయతీకి ఇచ్చినటువంటి టెన్ పర్సెంట్ ల్యాండ్ను కూడా దిగమింగినటువంటి నాయకులు ఉన్నారు. అటువంటి దిగమింగినటువంటి నాయకుల యొక్క ఎంతవరకు దిగమింగారు, గ్రామ పంచాయతీకి ఇచ్చినటువంటి టెన్ పర్సెంట్ ల్యాండ్ ఎక్కడున్నది అని అన్నిటి కూడా పునఃపరిశీలన చేసి ఆ ఉన్నటువంటి టెన్ పర్సెంట్ ల్యాండ్ గ్రామస్తుల అందించి గ్రామ అభివృద్ధికి అట్టి జగన్ మేము గ్రామ అభివృద్ధికి సహకరించుకొని గ్రామ అభివృద్ధికి భాగంగా ఏదైనా డెవలప్మెంట్కి ఉపయోగించుకుంటామని చెప్పని సభాముఖంగా మీడియా మిత్రులకు మరియు మా గ్రామ పెద్దలకు, గ్రామస్తుల మహిళలకు అందరికీ నా యొక్క విన్నపం. నన్ను భారీ మెజార్టీతో గెలిపించి నన్ను ఆశీర్వదిస్తారంటని చెప్పని ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మీ గుర్తు ఏందన్నా?
మా యొక్క గుర్తు కత్తెర గుర్తు, మాది కత్తెర గుర్తు, మాది కత్తెర గుర్తు. మా ఛానల్లో మా గ్రామ పంచాయతీ వార్డు సభ్యుల సంఖ్య పన్నెండు మంది, నాతో పాటుకు పదమూడు మంది. మా ప్యానల్లో ఉన్నటువంటి పన్నెండు మంది ప్యానల్ కూడా గ్రామస్తులందరూ కూడా అత్యధిక మెజార్టీతో నా యొక్క ప్యానల్ గెలిపించి నన్ను గెలిపించి గ్రామ పంచాయతీకి పంపిస్తారని చెప్పని కోరుకుంటున్నాను. మాకు రేపు పదకొండో తారీఖు ఉదయం ఏడు గంటల నుండి మధ్యాహ్నం ఒకటి గంటల వరకు ఎలక్షన్ జరుగుతుంది. ఆ తర్వాత ఒకటి గంటల తర్వాత కౌంటింగ్ ఉంటుంది. అదే రోజు కౌంటింగ్ రోజే డిప్యూటీ సర్పంచ్ కానీ వార్డు మెంబర్లు గెలిచిన వాళ్ళందరినీ కూడా డిక్లరేషన్ చేసి అదే రోజు డిప్యూటీ సర్పంచ్ కూడా ఎన్నుకోవడం జరుగుతుంది. ఆ ఎన్నికల్లో భాగంగా నేను సర్పంచ్గా గెలుస్తానని చెప్పని ఆశాభావిస్తున్నా. అందుకు గాను అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు.
గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా మోల్గిద్దాలో ప్రచారం చేయడం జరుగుతుంది. సౌమ్యుడు, స్నేహశీలి, అజాత శత్రువు, ఆపదంటూ ఉరికొచ్చే వ్యక్తి బుగ్గ కృష్ణన్న గారు మన భరాసా పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి. నేను మొగిలిగిద్ద గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నా, పోయినసారి కూడా టీఆర్ఎస్ సర్పంచ్ ఉండే, దాని తర్వాత చాలా మంది ఏం చెప్తున్నారు అంటే వాళ్ళు పది సంవత్సరాలు ఉండే ఏం చేసిరని. నేనేం చెప్తున్నా అంటే వాళ్ళు యాభై సంవత్సరాలు ఉండే ఏం చేసిర్రు. మొగిలిగిద్ద గ్రామము గత ఐదు సంవత్సరాలలో చేసినంత అభివృద్ధి మొగిలిగిద్ద చరిత్రలో ఎప్పుడు జరగలేదు. ఇదైతే వాస్తవము. నేను చెప్పేది ఏంటంటే ఇది పార్టీల పరంగా విమర్శించుకునే ఎన్నిక కాదు. గ్రామాలు అనేవి దేశానికి పట్టుకొమ్మలు, రాష్ట్రానికి పట్టుకొమ్మలు. గ్రామాల ఐక్యత, గ్రామాల స్నేహపూత పూర్వక వాతావరణంలో మనమందరం సోదర భావంతో ఎన్నికలు జరగాలి. ఆ విధంగానే ఎన్నికలు ఉండాలి. ఎన్నికలు అనేవి రాజకీయాలలో ఒక నిరంతర ప్రక్రియ. ప్రతి ఐదు సంవత్సరాలకు, రెండు సంవత్సరాలకు, మూడు సంవ సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ ఎన్ని ఎన్నికలు అనేవి ప్రజాస్వామ్యంలో ఒక నిరంతర ప్రక్రియ. నేను జనాలకు మనవి చేసేది ఏంటంటే, ఎస్పెషల్గా మా మైనార్టీ సోదరులకు కూడా నేను చెప్పడం ఏంటంటే, కృష్ణన్న షాద్నగర్లో నేను ఎప్పుడు కలిసినా కూడా ఖచ్చితంగా ఏదన్నో మైనార్టీ సోదరుని పని పట్టుకొని ఉంటుండే. ఖచ్చితంగా మా మైనార్టీ సోదరులకు ఎల్లవేళలా అండగా నిలబడే వ్యక్తి కాబట్టి నేను నా వాళ్ళతో పాటు గ్రామాలకు ఉన్న ప్రతి కులాలకు సంబంధించిన ప్రజలతో పాటు ఈరోజు మంగ వెంకటేష్ గారు ముదిరాజ్ సంఘం పెద్దలు కూడా వచ్చి ఈరోజు మద్దతు తెలపడం వాస్తవంగా మాకు సంతోషదాయకము. ఎందుకంటే వ్యక్తి మంచోడు, ఎవరితోని మనకు శత్రుత్వం కానీ, వేరేనికి హాని చేయడం కానీ, ఇబ్బందికి గురి చేయడం కానీ కృష్ణన్న జిందగీ మొత్తంలో మోల్గిద్దల చీమకు కూడా హాని చేయలే. అటువంటి వ్యక్తి మనకు సర్పంచ్గా అయితే మనకు అల్ల ఎల్లవేళలా అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేస్తాడని నేను మొగిలిగిద్ద గ్రామ పంచాయతీ ప్రజలకు, కుల సంఘాలకు, ముఖ్యంగా నా తోటి యువతకు ప్రతి ఒక్కరికి నేను చేతులు జోడించి శిరస్సు వంచి మీరు ఖచ్చితంగా కృష్ణన్నను గెలిపించాలని మనసుపూరా మీతోని కోరుకుంటున్నాను.
మొగిలిగిద్ద గ్రామ పంచాయతీ ఎలక్షన్ సందర్భంగా ఇక్కడ చేయడం జరిగింది, మొగిలిగిద్దకు రావడం జరిగింది. అదేవిధంగా బుగ్గ కృష్ణ గారికి బుగ్గ కృష్ణ గారిని అందరూ కూడా యూత్, మహిళలు కానివ్వండి, పెద్ద మనుషులు అందరూ కూడా, గ్రామస్తులు అందరూ ఇక్కడ బుగ్గ కృష్ణ గారిని సర్పంచ్గా ఇక్కడ నిలబెట్టడం జరిగింది. అందరూ కూడా అదే విధంగా తిప్పలబడి అందరికీ డోరు డోరు అందరికీ ఇంటింటికి ప్రచారం చేసి ఆయనకు అత్యధిక మెజార్టీతో ఆయనకు ఓట్లు వేయించి మెజార్టీతో గెలిపించాల్సిన అందరికీ కోరుతున్నాము. అదేవిధంగా ఆయన ప్యానెల్ ఎంతమంది అయితే వార్డు మెంబర్ ఉన్నారో వాళ్ళకు కూడా మీ యొక్క అమూల్యమైన ఓట్లు వేసి వాళ్ళకు అధిక మెజార్టీతో గెలిపించి వాళ్ళందరినీ కూడా బుగ్గకృష్ణ ఆశీర్వదించండి, ఊరంతా ఊరందరూ కూడా అని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను.
అదే ఎక్కడైనా సరే, ఇంకా మిగతా గ్రామాలైనా సరే, మన మొగిలిగిద్ద గ్రామాలైనా సరే, మనల్ని ఎక్కడున్నా సరే అందరినీ కూడా ఖచ్చితంగా గెలిపిస్తారని చెప్పేసి నేను కోరుకుంటూ ఇద్దరు ముగిస్తున్నాను.
మొగిలిగిద్ద గ్రామంలో జరుగుతున్నటువంటి సర్పంచ్ ఎలక్షన్లో మన BRS క్యాండిడేట్ బలపరిచినటువంటి బుగ్గ కృష్ణ గారు మరి ఆయనకు మద్దతుగా నిన్న రావడం జరిగింది, ఈ రోజు కూడా రావడం జరిగింది. మరి ఈ స్పందన చూస్తూ ఉంటే ఊర్లో అందరూ కూడా కృష్ణకే పెద్ద ఎత్తున మద్దతు తెలుపుతున్నటువంటి మహిళా సోదరిమణులకు, అదేవిధంగా మైనార్టీ సోదరులకు, అదేవిధంగా ముఖ్యంగా యూత్కు, గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కృష్ణ కంపల్సరీ గెలుస్తూ ఉన్నాడు. అయితే ఏదైనా మనం ఇది మన మెజార్టీ గురించి ఆలోచన చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ఊర్లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, గ్రామస్తులందరూ కూడా చాలా మంచి వ్యక్తి, ఒక సౌమ్యుడు. వాళ్ళ నాన్న కూడా గతంలో బుగ్గపోసే అని చెప్పి ఆయన కూడా గ్రామానికి ఎంతో సేవ చేసిండు, పెద్ద మనిషిగా, ఎంతో గ్రామ పెద్దగా, ఒక ముద్రా సంఘం పెద్దగా చాలా సేవ చేసిండు ఆయన. మేము చూసినాం అప్పుడు. అది ఇప్పుడు కూడా కృష్ణ కూడా అదే దారిలో నిలు పయనిస్తూ మరి మంచి వ్యక్తి, అందరినీ చిన్న పిల్లాన్ని కూడా పలకరించిన మనసు, పెద్ద మనసు ఉన్నటువంటి కృష్ణ గారిని బలపరిచి ఆయన పెద్ద మెజారిటీతో గ్రామస్తులందరూ కూడా ఓటేసి కత్తెర గుర్తు పైన ఓటేసి గెలిపించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఈ
గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా మోల్గిద్దాలో ప్రచారం చేయడం జరుగుతుంది. సౌమ్యుడు, స్నేహశీలి, అజాత శత్రువు, ఆపదంటే ఉరికొచ్చే వ్యక్తి బుగ్గ కృష్ణన్న గారు మన భరాసా పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి. నేను మొగిలిగిద్ద గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నా, పోయినసారి కూడా టీఆర్ఎస్ సర్పంచ్ ఉండే, దాని తర్వాత చాలామంది ఏం చెప్తున్నారు అంటే వాళ్ళు పది సంవత్సరాలు ఉండే ఏం చేసిరని. నేనేం చెప్తున్నా అంటే వాళ్ళు యాభై సంవత్సరాలు ఉండే ఏం చేసిర్రు. మొగిలిగిద్ద గ్రామము గత ఐదు సంవత్సరాలలో చేసినంత అభివృద్ధి మొగిలిగిద్ద చరిత్రలో ఎప్పుడు జరగలేదు. ఇదైతే వాస్తవము. నేను చెప్పేది ఏంటంటే ఇది పార్టీల పరంగా విమర్శించుకునే ఎన్నిక కాదు. గ్రామాలు అనేవి దేశానికి పట్టుకొమ్మలు, రాష్ట్రానికి పట్టుకొమ్మలు. గ్రామాల ఐక్యత, గ్రామాల స్నేహపూత పూర్వక వాతావరణంలో మనమందరం సోదర భావంతో ఎన్నికలు జరగాలి. ఆ విధంగానే ఎన్నికలు ఉండాలి. ఎన్నికలు అనేవి రాజకీయాలలో ఒక నిరంతర ప్రక్రియ. ప్రతి ఐదు సంవత్సరాలకు, రెండు సంవత్సరాలకు, మూడు సంవ సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ ఎన్ని ఎన్నికలు అనేవి ప్రజాస్వామ్యంలో ఒక నిరంతర ప్రక్రియ. నేను జనాలకు మనవి చేసేది ఏంటంటే, ఎస్పెషల్గా మా మైనార్టీ సోదరులకు కూడా నేను చెప్పడం ఏంటంటే, కృష్ణన్న షాద్నగర్లో నేను ఎప్పుడు కలిసినా కూడా ఖచ్చితంగా ఏదన్నా మైనార్టీ సోదరుని పని పట్టుకొని ఉంటుండే. ఖచ్చితంగా మా మైనార్టీ సోదరులకు ఎల్లవేళలా అండగా నిలబడే వ్యక్తి కాబట్టి నేను నా వాళ్ళతో పాటు గ్రామాలకు ఉన్న ప్రతి కులాలకు సంబంధించిన ప్రజలతో పాటు ఈరోజు మంగ వెంకటేష్ గారు ముదిరాజ్ సంఘం పెద్దలు కూడా వచ్చి ఈరోజు మద్దతు తెలపడం వాస్తవంగా మాకు సంతోషదాయకము. ఎందుకంటే వ్యక్తి మంచోడు, ఎవరితోని మనకు శత్రుత్వం కానీ, వేరేకి హాని చేయడం కానీ, ఇబ్బందికి గురి చేయడం కానీ కృష్ణన్న జిందగీ మొత్తంలో మోల్గిద్దల చీమకు కూడా హాని చేయలే. అటువంటి వ్యక్తి మనకు సర్పంచ్గా అయితే మనకు అల్ల ఎల్లవేళలా అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేస్తాడని నేను మొగిలిగిద్ద గ్రామ పంచాయతీ ప్రజలకు, కుల సంఘాలకు, ముఖ్యంగా నా తోటి యువతకు ప్రతి ఒక్కరికి నేను చేతులు జోడించి శిరస్సు వంచి మీరు ఖచ్చితంగా కృష్ణన్నను గెలిపించాలని మనసుపూరా మీతోని కోరుకుంటున్నాను.